Hi friends, welcome back to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలామంది ఇడ్లీ రవ్వ లేకుండా idli బియ్యంతోనే ఎలా తయారు చేసుకోవాలో చాలామంది నేను చూస్తున్నాను, అడుగుతున్నారు. అందుకనే నేనైతే ఇలా బియ్యం idli ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. కాకపోతే ఇది మనకి రవ్వ idli మాదిరిగానే ఉంటుంది. చూడండి, చాలా మెత్తగా రెడీ అయింది. నేనైతే దానికి పల్లీల చట్నీ కూడా చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. బియ్యము మనము 2 గ్లాసెస్ గ్లాస్, ఒక పెద్ద గ్లాస్ తీసుకోవాలండి. అందులో మనం ఉద్దిపప్పు ఎంత వేసుకుంటే, ఒక గ్లాస్ ఉద్దిపప్పు వేసుకుంటే ఒక గ్లాస్ ఉద్దిపప్పుకు 3 గ్లాసుల బియ్యం వేసుకోవాలండి కంపల్సరీగా. నేనైతే 2 గ్లాసులు ఉద్దిపప్పు వేసుకున్నానండి, కాబట్టి 6 గ్లాసుల బియ్యం వేసుకున్నాను. చూడండి, ఉద్దిపప్పు కూడా మీకు చూపిస్తాను. ఉద్దిపప్పు కూడా నానబెట్టేసుకున్నానండి. మార్నింగ్ 2 o'clock అలా నానబెట్టుకుంటే, మధ్యాహ్నంగా 2 గంటలకల్లా నానబెట్టుకుంటే, మనం నైట్ 8 గంటలకు రుబ్బేసుకుంటే తెల్లవారి మనకు idli చేసుకోవడానికి పిండి రెడీ అయిపోతుందండి. చూడండి, ఇదే గ్లాస్తో, ఇంత పెద్ద గ్లాస్తో నేను 2 గ్లాసులు ఉద్దిపప్పు వేసుకున్నానండి. చూసారు కదండి, బాగా నానిపోయింది నాకైతే ఉద్దిపప్పు అంతా కూడాను. నేనైతే రిలేటివ్స్ వస్తున్నారండి, దండిగా నానబెట్టేసుకున్నానండి. 2 గ్లాసెస్ వరకు వేసుకున్నాను. మీరైతే అంత చిన్న గ్లాసులో అయినా వేసుకోవచ్చండి, అంటే జనాల్ని బట్టి వేసుకోండి. అలాగే 2 గ్లాసుల ఉద్దిపప్పు వేసుకున్నాను నేనైతే పెద్ద గ్లాస్తో. బియ్యము 6 గ్లాసులు వేసుకున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక గ్లాస్ ఉద్దిపప్పుకు 3 గ్లాసుల బియ్యం వేసుకోవాలండి మనము. ఇలా వేసుకోవడం వల్ల మనకి చాలా మెత్తగా వస్తాయండి ఇడ్లీలు కూడాను. మిక్సీ ఇదిగోండి చూడండి, ఇదే గ్లాస్తో నేను ఒక్క గ్లాస్ అటుకులు వేసుకుంటున్నానండి. మనకు మెత్తగా రావాలి కదండి ఇడ్లీలు, అందుకనేసి ఒక గ్లాస్ అటుకులు వేసేసుకొని అందులోనే ఒక రుబ్బేటప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు వేసుకుంటే మనకు సరిపోతుందండి. కాబట్టి నేనైతే అరగంట ముందే ఇలా రుబ్బేటప్పుడు వేసేసుకుంటాను. మనం ముందుగా నానబెడితే అటుకులు అందులో కలిసిపోతాయండి. చూడండి, అలాగే ఒక్క హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి ఇడ్లీలు మెత్తగా రావాలంటే మనకి. అటుకులు మనకి చాలా ఆరోగ్యానికి మంచిదండి, కాబట్టి మనకు పైగా ఇడ్లీలు కూడా చాలా మెత్తగా వస్తాయి. చూడండి, అలాగే నెక్స్ట్ బియ్యం కూడా వేసేసుకున్నాం. ఇవి రెండు కడిగి మధ్యాహ్నంగా కడిగి పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలండి. నైట్ 8 గంటలకు రుబ్బి పెట్టేశాను. తెల్లవారు చూసారా, బాగా పులిసిపోయిందండి పిండి కూడాను మనకి. నేనైతే ఇట్లా గిన్నెలో తీసి పెట్టుకున్నానండి. పిండి అంతా కూడా బయట పెట్టకుండా మనం కొద్ది కొద్దిగా తీసి బయట పెట్టుకుంటే బాగా పులుస్తుందండి. మనకి ఒకటేసారి బయట పెట్టేస్తే పిండి అంతా కూడా ఎక్కువగా పులిసిపోతుంది. అందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను నేను, తగినంత సాల్ట్ కలిపేసుకుంటున్నాను. జనాల్ని బట్టి మనం వేసుకోవాలండి పిండి. నెక్స్ట్ సోడా పొడి ఉంటుంది కదండి, వంట సోడా అండి, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. మనకు పాతకాలంలో ఇడ్లీ రవ్వలు అవి లేనప్పుడు ఇలా బియ్యం ఇడ్లీనే వేసుకునే వాళ్ళండి. పైగా ఇడ్లీ రవ్వ మనకు సడన్గా ఇంట్లో ఒకవేళ అయిపోతే కూడా ఇలా బియ్యం idli వేసేసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది.
చూడండి, ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మనకు పిండి నీళ్ళగా అయిపోతుంది. మనకు కన్సిస్టెన్సీ తెలిసి ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గట్టు వేసుకోవాలండి. దయచేసి ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ idli ప్లేట్ తీసుకున్నానండి. అందులోనే నేను కొద్దిగా ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మనం అంతా idli ప్లేట్లంతా ఆయిల్ పోయాలండి లైట్గా, ఎందుకంటే idli అతుక్కోకుండా వస్తుంది. కొంతమంది అలాగే పెట్టేస్తుంటారు, కొంతమంది క్లాత్ కూడా వేసుకుంటారు. నేనైతే ఇలా ఆయిల్ వేసేసుకొని ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసేసి అన్ని హోల్స్కి స్ప్రెడ్ చేసేసేయాలండి. స్ప్రెడ్ చేసేసి బాగా ఇడ్లీలు పెట్టేసుకున్నామంటే మనకి బాగా అతుక్కోకుండా వస్తాయండి ఇడ్లీలు. చూసారు కదండి, ఇప్పుడు మనం idli పెట్టేసుకుందామండి అన్ని దానిలలో. మరి పై వరకు పెట్టకూడదండి మనం idli ఎప్పుడైనా కూడా, ఎందుకంటే అది మనం కుక్కర్లో పెట్టినప్పుడు idli కుక్కర్లో పెడితే అది పైగా ఉడికి పైకి వచ్చేస్తుందండి. మనకి idli అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అలా అయితే మనకి నీట్గా ఉండదండి. చూడండి, అంతా పెట్టేసుకున్నాను నేనైతే ఒక 2 ప్లేట్స్ వరకు idli పెట్టేసుకున్నాను. చూడండి, ఇంకో ప్లేట్ కూడా పెట్టుకుంటున్నాను. కొంతమందికి ఒకటేసారి అయిపోతాయని చెప్పి పెద్ద ప్లేట్లు కొనుక్కుంటూ అంటారు. నేను కూడా అలాగే పెద్ద కుక్కర్ కొన్నానండి, idli కుక్కరు. ఈజీగా ఉందండి నాకైతేను. ఒకసారిగా 2 ప్లేట్లు 3 ప్లేట్లు పెట్టుకుంటే రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈజీగా అయిపోతుందండి. చూడండి, అన్ని దానిలకు వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనము ఇందులో పెట్టేసుకొని idli కుక్కర్లో పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ రావాలండి. మీడియం ఫ్లేమ్ పెడతాం కాబట్టి కొద్దిగా హైలో పెట్టుకుంటే అవసరం లేదు. చూడండి, ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి అయితే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఇందులోకి నేనైతే పల్లీల చట్నీ చేసుకుంటున్నాను. చాలామంది సాంబార్ కూడా చేసుకుంటారు. నేనైతే ఒకరోజు సాంబార్ చేస్తే ఒకరోజు చట్నీ చేస్తానండి. ఎందుకంటే రొటీన్గా అదే ఉంటే పిల్లలు ఇష్టంగా తినరు. అందుకని నేనైతే చట్నీ చేస్తున్నాను, శనగకాయ విత్తనాల చట్నీ చేస్తున్నానండి. చాలామంది పల్లీలు అని కూడా అంటారండి. పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీలన్నీ వేయించేసుకొని ఉట్టి పల్లీల చట్నీనే అండి, పప్పులు కూడా యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే ఉట్టి పల్లీల చట్నీ అయితే ఇడ్లీకి చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఎందుకంటే నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారండి. అలాగే ఇంకా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు మరిన్ని వంటలు నేను పరిచయం చేసి చూపిస్తానండి. ఈ పల్లీలు అనేది బాగా వేయించేసుకోవాలండి. మనకి బాగా వేగాక మనము మిక్సీ పట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకుంటే idli అంత లోపల అయిపోతుందని చెప్పి నేనైతే చట్నీ కూడా చేసేసుకుంటున్నాను. కొద్దిగా పల్లీలు మనకి వేగడానికి లేట్ అవుతుంది, ఆయిల్ వేసుకుంటే తొందరగా వేగుతుంది అంటారు, కానీ నేనైతే ఇలాగే చేసేసుకుంటాను. మనం పచ్చిమిర్చి ఇందులోకైనా వేసేసుకోవచ్చండి, లేకపోతే మనం విడిగా వేసుకోవచ్చు. పల్లీల తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని లైట్గా పచ్చిమిర్చి వేసుకుంటానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి మనకు వేగాలంటే కొద్దిగా ఆయిల్ వేస్తేనే బాగా వేగుతాయండి. నేనైతే ఒక 3 వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను. మా పిల్లలు ఎక్కువగా కారం తినరండి, అందుకని నేను లైట్గానే వేసుకున్నాను. మీకు కావాలంటే తక్కువ వేసుకోండి. మీకు ఇంతకుముందు కూడా నేను చట్నీ అనేది చేసి చూపించాను. అలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే శనగింజల చట్నీ అనేది ఉట్టి ప్లెయిన్ ఉట్టి శనక్కాయ పప్పులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఇడ్లీకి. చింతపండు కూడా ఒక చిటికెడు వేసుకున్నానండి, అది కూడా లైట్గా వేయించేసుకుంటే మనకు బాగుంటుందండి టేస్ట్. మిక్సీలో ఈజీగా పడుతుంది మనకి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాక చూసారు కదండి. ఇప్పుడు మన అన్నీ కలిపేసుకొని కాసేపు అయ్యాక నేనంతా మిక్సీ పట్టేసుకుంటానండి చట్నీకి. ఎక్కువ నేనైతే సాంబారే చేస్తుంటానండి, కాకపోతే స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కదండి, పిల్లలకి టైం అయిపోతుందని ఇలా చట్నీ చేసేస్తున్నాను, ఈజీగా ఉంటుందని. చూడండి, పల్లీల చట్నీ కూడా రెడీ అయిపోయింది. నాకైతే మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ పోపు వేసేసుకుంటున్నానండి. ఆయిల్ ఒక 1 స్పూన్ వేసుకోవాలండి. 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఆవాలు వేసుకోవాలండి.
చాలామందికి చట్నీ తెలియదు అనుకోవడం లేదండి, చాలామందికి తెలుసు. కాకపోతే నేనైతే పల్లీల చట్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటానని చూపిస్తున్నాను మీకు. జీలకర్ర అండి, ప్రతి దాంట్లోకి మనం జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల అరుగుదలకు చాలా మంచిదండి. నెక్స్ట్ శనగపప్పు కొద్దిగా వేసుకున్నానండి. ఒక అర స్పూన్ శనగపప్పు వేసుకుంటే మనకు బాగుంటుంది టేస్ట్ అని. చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. అంత లోపల ఇంగువండి ఒక చిటికెడు. అంత లోపల idli కూడా అయిపోతే నెక్స్ట్ idli చట్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కాబట్టి పిల్లలకి తొందరగా రెడీ చేయాలని గబగబా చేసేస్తున్నాను నేనైతేను. పైగా idli అనేది మనకి సమ్మర్లో కూడా చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఆయిల్ దోశ అట్లాంటివి తింటే మనకి సరిగా డైజెషన్ అవ్వదండి ఈ సమ్మర్లో. దోశ తినడం వల్ల దాహం కూడా ఎక్కువ వేస్తుంది. కాబట్టి idli తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక్క ఎండుమిర్చి వేసుకున్నానండి నేనైతేను. పోపు వేసుకున్నప్పుడు చాలా బాగా వాసన వస్తుందండి, కదా చాలా బాగుంటుందండి వాసన అయితేను. చూడండి, ఇప్పుడు పోపు కూడా వేసేసుకున్నాను. ఇంకా idli కూడా రెడీ అయిపోయిందండి. idli కూడా ఇంకా ప్లేట్లో పెట్టేసుకుందామని చెప్పి ఇంకా తీసేస్తానండి. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో ఇడ్లీలు కూడా మనకి అతుక్కోకుండా వస్తాయండి. మెత్తగా ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. idli రవ్వ లేకుండా కూడా ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది idli రవ్వతోనే చేస్తుంటారు. ఎప్పుడన్నా సడన్గా మనం idli రవ్వ అయిపోయినా కూడా తెచ్చుకోకుండా ఇలా చేసుకోవచ్చండి. చూడండి, మనం స్పూన్ బ్యాక్ సైడ్ తిప్పి తీసుకుంటే బాగా వస్తాయండి ఇడ్లీలు. చూడండి, అతుక్కోకుండా కూడా వస్తుంది ఈజీగా. రవ ఇడ్లీల మాదిరిగా ఉందండి ఇడ్లీలు అయితేను. idli చట్నీ ప్రిపేర్ అయిపోయిందండి. ఈ రోజుకైతే టిఫిన్ మా ఇంట్లో idli చట్నీ అండి. చూసారు కదండి, idli కూడా చాలా మెత్తగా యాజ్ it is రవ్వ idli మాదిరిగా ఉంది. చూసారు కదండి, మీకు తెలియడానికి నేను తుంచి చూపిస్తున్నానండి. విత్ చట్నీతో చాలా బాగుంటుందండి. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching KVL Prasanna vlogs.